హరే కృష్ణ డివోటీస్, వినయం అంటే ఏంటి, దాని యొక్క విశిష్టతని ఒక మంచి ఉదాహరణతో మనం అర్థం చేసుకుందాము. ఒకసారి సముద్రుడు గంగానదిని ఇలా సందేహం అడిగాడట. నీవెప్పుడు కూడా పెద్ద పెద్ద చెట్లను నాలోనికి మోసుకొని తీసుకొని వస్తూ ఉంటావు, కానీ గడ్డి పోచలు మాత్రం తీసుకుని రావు ఎందుకు అని అడిగారట. అప్పుడు గంగానది ఇలా చెప్పిందట, ఈ పెద్ద పెద్ద చెట్లు చాలా కఠినంగా ఉంటాయి, వంగవు, అందువల్ల నేను వాటిని వేళ్లతో సహా పెకలించి నీలోనికి తీసుకొని వస్తుంటాను. కానీ గడ్డిపోచలు అలా కాదు, నేను బలంగా ఉధృతంగా వేగంగా వీచినప్పుడు అవి ఆ గడ్డిపోచలు తల వంచుకుని వినయంగా ఉంటాయి. అందువల్ల నా యొక్క శక్తి బలం అనేది వాటి ముందు ఓడిపోతుంది. ఎప్పుడైతే నా వరద వృద్ధి తగ్గిపోతుందో అప్పుడు మళ్ళీ కూడా గడ్డిపోచలు తల పైకెత్తుని అవి నిలబడతాయి. అలాగే ఎప్పుడు కూడా వినయం లేని వారు ఎప్పుడు కూడా మిడిసిపడుతూ అహంకారం గర్వంతో ఎప్పుడు కూడా ప్రతికూల పరిస్థితుల్లో వాళ్ళు వాటికంటే ఎక్కువ శక్తులతో ఓడిపోతారు. కానీ ఎవరైతే వినయంగా ఉంటారో, సంయమంగా ఉంటారో వారు ప్రతికూల పరిస్థితుల్లో కూడా అందరితో సర్దుబాటు చేసుకుంటూ 10 కాలాలు జీవిస్తారు. హరే కృష్ణ.